ఇక్కడ కూడా మొత్తం నాలుగు భాగాలలో మూడు భాగాలు వాడే ఇచ్చాడు. ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏమొస్తుందో కనుక్కోండి అన్నాడు వాడు. ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో కనుక్కోమంటే ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే లోపల డయాగ్రామ్ మొత్తం అంతా సేమ్, లోపల సర్కిల్ డయాగ్రామ్ అంటే సేమ్గా ఉంది. లోపల సర్కిల్ డయాగ్రామ్ సేమ్ ఉంది కాబట్టి మనకు ఆన్సర్లో కూడా ఇలా ఈ సర్కిల్ షేప్ డయాగ్రామే ఉండాలి. ఓకే, ఇలా ఏ ఆప్షన్లో ఉంది అంటే అది ఓకే, ఈ థర్డ్ ఆప్షన్ అనేది రాంగ్. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ లోపల షేడ్ అయిపోయింది, ఇది కూడా రాదు. ఇంకా వస్తే ఫస్ట్ ఆప్షన్ అయినా రావాలి, లేక సెకండ్ ఆప్షన్ అయినా రావాలి. ఈ రెండిట్లో మన ఆన్సర్ ఏముంది అంటే ఈ రెండిట్లో depending on this arrow marks, ఆ యారో మార్క్ ఇక్కడ డయాగ్రామ్లో ఫోర్ కార్నర్స్లో కూడా యారో మార్క్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ ఫోర్ కార్నర్స్లో కూడా యారో మార్క్స్, ఇక్కడ ఫోర్ కార్నర్స్లో కూడా యారో మార్క్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ సాటిస్ఫై అవ్వాలి అంటే, అక్కడ మన ఆన్సర్ సాటిస్ఫై అవ్వాలంటే ఫోర్ కార్నర్స్లో కూడా ఏం అవ్వాలి అంటే యారో మార్క్స్ అనేది ఉండాలి. అలా ఫోర్ కార్నర్స్లో యారో మార్క్ ఉండాలి కాబట్టి మనకు కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ రావాలి అంటే మనం వాడు ఎంటీ ఉన్న డయాగ్రామ్ని, అంటే వాడు ఎంటీగా వదిలేసిన డయాగ్రామ్ మనం ఫిలప్ చేయాలి. ఎలా ఫిలప్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిట్లోనూ యారో మార్క్ వేస్తున్నా, ఫోర్ కార్నర్స్లోనూ ఫోర్ యారో మార్క్స్. ఓకే, లోపల డయాగ్రామ్ అనేది సేమ్. ఓకే, లోపల డయాగ్రామ్ సేమ్ కాబట్టి ఫస్ట్ ఏముండాలంటే ఫస్ట్ సర్కిల్ ఉండాలి. ఓకే, ఫస్ట్ ఏముండాలి? సర్కిల్ ఉండాలి. సర్కిల్ తర్వాత స్క్వేర్ రావాలి. ఓకే, ఫస్ట్ సర్కిల్, సర్కిల్ లోపల స్క్వేర్, స్క్వేర్ లోపల డాట్. ఓకే, స్క్వేర్ లోపల ఏముండాలంటే డాట్ ఉండాలి. ఓకే, ఆ లెక్క ప్రకారం మనకు ఇక్కడ ఈ ఉన్న ఆప్షన్స్లో ఏది రైట్ అవుతుందంటే ఇక్కడ the arrow marks బట్టే చెప్పేయచ్చు. ఈ యారో మార్క్స్ అన్నీ ఇక్కడ అన్నీ ఇన్సైడ్ ఇన్సైడ్ ఫేస్ ఉండాలి, అంటే కేంద్రాభిముఖంగా ఉండాలి. యారో మార్క్స్ అని ఎలా ఉండాలి అంటే కేంద్రం వైపు చూసే విధంగా ఉండాలి, ఫేసింగ్ ఆన్ సెంటర్ వైపు ఉండాలి. కానీ ఈ సెకండ్ ఆప్షన్లో ఫేసింగ్ అవుట్ సైడ్ ఉంది, అంటే కేంద్రానికి బయట వైపు చూస్తున్నాయి అవి, కేంద్రానికి బయట వైపు చూస్తున్నాయి కాబట్టి ఇక్కడ second option also wrong answer అయిపోతుంది. ఇంకా ఉన్న నాలుగు ఆప్షన్లో మూడు రాంగ్ అయిపోతే ఇంకా correct answer correct answer is a first option.